ఫ్రెండ్స్, నేను ఈ వీడియోని కంప్లీట్లీ ఏఐతోనే క్రియేట్ చేశా. ఆల్రెడీ ఈ వీడియోని మీరు చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే ఒకసారి చూడండి. ఎలా కావాలంటే అలా ఇలాంటి క్రేజీ వీడియోస్ మీరు కూడా చేసుకోవచ్చు, జస్ట్ సింపుల్ క్లిక్తో. అది ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తా. అంతకంటే ముందు నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఒకసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి.
ఎదురుగాలిలో ఎగిరే నా కలలు, సూర్యుడి వెలుగుతో నిండిన నా పలుకులు, నీలిమ నేలపై నా అడుగులు వేస్తూ, ప్రకృతి పాటలతో గుండె నిండుతూనే ఉన్న చెట్ల మధ్యగా నడిచే నా కథలు, ఆకాశం నన్ను ఆహ్వానిస్తోందిలా. కూలిన కాంతుల్లో నేనే ఓ స్రవంతి, హరిణిలా గాలిలో లయమవుతా.
ఫస్ట్ స్టెప్ ఏమిటంటే మన సాంగ్కి బెస్ట్ లిరిక్స్ క్రియేట్ చేయాలి. మీ దగ్గర లిరిక్స్ ఉంటే ఓకే, లేదంటే మన దగ్గర చాట్ జీపీటీ టూల్ ఉందిగా. చాట్ జీపీటీని వాడుకుని ఎలా కావాలంటే అలా మీకు నచ్చిన స్టైల్లో లిరిక్స్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను చాట్ జీపీటీని ఓపెన్ చేసుకుని సింపుల్ ప్రాంప్ట్ అయితే ఇచ్చాను. నాకు 1 మినిట్ వీడియో అయితే కావాలి, ఒక మ్యాన్ నేచురల్లీ ఎంజాయ్ చేసినట్టు. దానికోసం లిరిక్స్ ప్రాంప్ట్స్ క్రియేట్ చేయాలి. ఎందుకంటే నేను వీడియో క్రియేట్ చేస్తా, అది కూడా తెలుగులో కావాలని. మీరు ఎంత మంచి ప్రాంప్ట్ ఇస్తే అంత మంచి రిజల్ట్ వస్తుంది. వీడియో కోసం బేసిక్ ప్రాంప్ట్ ఇచ్చి జనరేట్ పైన క్లిక్ చేశాను. జనరేట్ పైన క్లిక్ చేసుకుంటే చాట్ జీపీటీ మనకు వితిన్ సెకండ్స్లో లిరిక్స్ ప్రాంప్ట్స్ మొత్తం మనకు క్రియేట్ చేసి ఇస్తుంది. చూసుకోవచ్చు మీరు. లిరిక్స్ అన్నీ క్రియేట్ అయిపోయాయి, ప్రాంప్ట్స్ కూడా క్రియేట్ అయిపోయి. దీంతో మనం వీడియో అయితే జనరేట్ చేద్దాం. ఒకవేళ మీకు నచ్చకపోతే రీజనరేట్ కూడా చేసుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ వచ్చే వరకు. దాని తర్వాత మనం ఈ లిరిక్స్ అయితే కాపీ చేసుకుందాం. కాపీ చేసుకుని నెక్స్ట్ అయితే క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి suno.com website open చేసుకోండి. జస్ట్ ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. కింద క్రియేట్ పైన క్లిక్ చేశాను. చాట్ జీపీటీలో కాపీ చేసుకున్న లిరిక్స్ని ఇక్కడ పేస్ట్ చేస్తే, పేస్ట్ చేసిన తర్వాత కింద స్టైల్ ఆఫ్ మ్యూజిక్ ఉంటుంది. మనకి ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో పెట్టుకోవచ్చు. అది కూడా మీకు తెలవకపోతే చాట్ జీపీటీని అడగవచ్చు స్టైల్ ఆఫ్ మ్యూజిక్ అని. ఆ లిరిక్స్కి సూట్ అయ్యే మ్యూజిక్ ఇస్తుంది. మీకు నచ్చింది కాపీ చేసుకోండి, ఇక్కడ పేస్ట్ చేయండి. ఆ తర్వాత కొద్దిగా స్క్రోల్ డౌన్ చేసుకోండి. క్రియేటివ్ ఆప్షన్ ఉంటుంది, క్లిక్ చేసుకోండి. జస్ట్ వన్ క్లిక్లో సాంగ్ అయితే క్రియేట్ అయిపోతుంది. ఒకవేళ మీకు నచ్చకపోతే మళ్ళా రీజనరేట్ చేసుకోండి. ఒక్కసారి సాంగ్ అయితే వినండి. మీకు నచ్చితే ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది, డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్, ఇంపార్టెంట్ పార్ట్ ఏమిటంటే మన ఫేస్తో వీడియో ఎలా క్రియేట్ చేయాలి అని. దీనికోసం మనం హెయిలుఓ ఏఐ వెబ్సైట్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ ఎక్స్ప్లోర్, క్రియేట్, సబ్స్క్రైబ్ అని ఉంది కదా. మనం క్రియేట్ వీడియో మీద క్లిక్ చేస్తే ఇక్కడ మూడు ఆప్షన్స్ ఉంటాయి. మనకు కావలసింది ఇక్కడ S2V అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఎవరి ఫోటోనైనా అప్లోడ్ చేసి వీడియోని జనరేట్ చేయవచ్చు హై క్వాలిటీలో. ఇక్కడ జస్ట్ నా ఫోటోని అప్లోడ్ చేసి, ఇప్పుడు మనం చాట్ జీపీటీలో ఆల్రెడీ ప్రాంప్ట్స్ క్రియేట్ చేశాం కదా, ఆ ప్రాంప్ట్స్ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తే నా ఓన్ పేస్తో వీడియో క్రియేట్ అయిపోతుంది. కొద్దిగా టైం తీసుకుంటుంది, వీడియో జనరేట్ అవుతుంది. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది, వీడియో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని AI videos కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.